నాగార్జున సాగర్ ఎమ్మెల్యే జైవీర్ రెడ్డి, స్థానిక నాయకులు, అధికారులు నాయందు దయ ఉంచి రెండవ విడతలోనైనా ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయాలి అని గుర్రంపోడు మండల కేంద్రంలోని జంగాల కాలనీకి చెందిన ఆలేటి లింగయ్య వేడుకుంటున్నారు. అతడు గుండె సంబంధిత వ్యాధితో బాధపడుతున్నాడు. అతని భార్య ఆరోగ్య పరిస్థితి కూడా బాగాలేదు. ఓ వికలాంగుడైన కుమారుడు ఐదుగురు పిల్లలతో కలిసి దీనమైన స్థితిలో ఉంటున్నాడు. కనీసం గుడిసె కూడా లేనటువంటి స్థితిలో పట్టాలు కప్పుకొని చిన్నపాటి వర్షం జల్లుకే ఇల్లంతా బురదమయమై బిక్కుబిక్కుమంటూ జీవితాన్ని కొనసాగిస్తున్న ఆలేటి లింగయ్యకు అధికారులు, స్థానిక నాయకులు, ఎమ్మెల్యే స్పందించి రెండో విడతలో తప్పకుండా ఇందిరమ్మ ఇల్లును మంజూరు చేయాలి అని ఆయన చేతులు జోడించి వేడుకుంటున్నాడు.
ఏమాలి సార్, నా బతుకు ఇట్లా ఉంది, నా ఇల్లు ఇది. నాకు అందరు అడవిలో కుంటోడు. ఇక నా బతుకు ఇట్లా ఉంది సార్. ఇగో నా ఇల్లు చూడండి.
మరి ఇందిరమ్మ ఇల్లు అప్లై చేయలేదా?
చేసిన కూడా రాలేదు సార్. లోపల కూడా పెట్టండి చూడండి, నా గిన్నెలు ఇగో, నా అవతారం చూడండి. ఇగో. ఇల్లు ఇంత మొత్తం 9 మంది మండ.
ఈయన వికలాంగుడు.
వికలాంగుడు.
వికలాంగుడు మీ కొడుకేనా?
నా కొడుకు వికలాంగుడు. వికలాంగుడు నా కొడుకు. నా ఇల్లు చూడండి, నా ఇల్లు చూడండి, నా నా పిల్లలు.
ఇల్లు మీ పిల్లల?
ఎంత నా బతుకు చూడండి. ఇగో. ఇక లోపల కూడా మీరు చూడండి. వస్తే మొత్తం కూర్స్తుంది ఇల్లు. ఇగో అంత తడి, ఇల్లు మొత్తం కూర్చేది అంత తడి. ఇగో ఎంత కుడుతుంది, ఇగో ఎంత కుడుతుంది, ఎంత కుడుతుంది, ఎంత కుడుతుంది, ఇగో ఎంత కుడుతుంది. ఏం లేదు నా బతుకు, నా బతుకు కుక్కలు కూడా లేవు. ఓ రూపాయలు గలవాడు కానీ, ఓ ఆస్తున్నాను కానీ, ఓ నా చెప్పుకుంటాను నా చరిత్ర. మీ దండం పెడతా, నాకు ఇది సాయం చేయండి. నాకు నలుగురు ఆడపిల్ల, ఒక కొడుకు, వికలాంగుడు ఆడు కూడా.
మొత్తం ఐదుగురు పిల్లలు.
ఐదుగురు పిల్లలు.
మరి అప్లై చేయలే ఇందిరమ్మ ఇంటికి?
చేసిన, అప్లై చేస్తున్నా, అప్లై చేస్తున్నా, వస్తా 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 అని చెప్పి ఇంతవరకు రాలేదు. గుర్రపుడు మండలం, మాది జంగాలగూడెం, బేడబుడగ జంగాలం. మాకు ఇంతవరకు ఏది లేదు. గుర్రబుడ్లకు మా జంగాల గూడానికి ఏ సాయం లేదు, ఏది లేదు. నా ఇల్లు చూస్తే ఇట్లా ఉంది, నా పిల్లలు చూస్తే ఇట్లా, నాకు ఆరుగురు పిల్లలు, నలుగురు పిల్లలు, ఒక వికలాంగుడు. నా బతుకు ఇట్లా ఉంది. ఇల్లు లేదు, గుడిసె గుడిసె చూస్తే మూడు తూట్ల గుడిసె. నా బతుకు ఇట్లా ఉంది సార్. మరి ఎట్లా చేస్తారు చేయండి మీరు.
నువ్వు ఇక్కడ ఎప్పటి ఎన్నేళ్ళ నుంచి ఉన్నావు?
36 ఏళ్ళ నుంచి మా నాయన మా తాత కాంచి ఉన్నాం.
ఈ జాగా నీదేనా?
నాదే సార్.
సొంత జాగా ఉంది?
సొంత జాగా.
నువ్వు ఇందిరమ్మ ఇళ్ళకి అప్లై చేసుకో?
చేసిన సార్, చేసినా కూడా రాలే.
చేస్తే రాలేదా?
రాలే.
అడిగితే ఏమంటారు?
అడిగితే ఏమంటారు? ఇవాళ కాకపోతే మళ్ళీ మళ్ళీ వచ్చే ఎలక్షన్లో చూద్దాం నా మాట అంటారు. ఇక్కడ ఎమ్మెల్యేలు కానీ నాయకులు కానీ నా మీద దయ ఉంచి నాకు వచ్చే ఎలక్షన్లో మళ్ళీ ఇల్లు వస్తాడు చూడండి. రెండో విడతలో నాకు కూడా ఇల్లు వస్తాడు చూడండి. నా మీద దయంతో నా కొడుకు వికలాంగుడు, నేను నాకు 3 సార్లు హార్ట్ అటాక్ వచ్చింది, నాకు కిడ్నీ డ్యామేజ్ అయింది, బతను పోతున్నా నాకు తెలియదు. నా పిల్లలు నాకు నలుగురు ఆడపిల్లలు, ఒక కొడుకు, చిన్న చిన్న పిల్లలు. నా మీద దయ చూడండి. ఎమ్మెల్యే గారు నా మీద దయ చూసి నా మీద ఆయుష్ నా మీద చూడండి. నా పిల్లలు గోగింత పిల్లలకు పసికొనలో కూర్చొని నేను వానల తడుచుకుంటా ముడుచుకో, ఈ వానల ఒక పక్క కూర్చుంటా, ఒక పక్క పట్ట కప్పుకుంటా, ఒక పక్క పండుకుంటా, ఒక పక్క చేసుకుంటూ చూస్తున్నా సార్. మండలం గుర్రంపోడు మండలం నాయకులందరూ కలిసి మా మీద దయ ఉంచాలని చూస్తున్నారు.
నాకు పానం బాగాలేదు, మా ఇల్లు మంచిగా లేదు, మా ఇల్లు మంచిగా చూడండి. మా ఇల్లు కురుస్తుంది, బాగాలేదు, మా ఇల్లు మంచిగా చేయండి. మా నాన్న బాగాలేదు, మా అమ్మకి బాగాలేదు.
నాకు అన్న చూసి
మా అన్న ఏమో వికలాంగుడు. మీ దండం పెడితే మా ఇల్లు మంచిగా కావాలి,
ఉంది.
మాకు కొత్త ఇల్లు ఇప్పియాలి.